నమస్తే గాయస్, నేను మీ ఎన్ఎస్ఆర్ ఎన్ఎస్ఆర్ ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బిల్లను కూడా మోగించండి. ఈ రోజు డాకు మహారాజ్ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా చూశాను. ఆ సినిమా చూసి హాల్లో నుంచే రివ్యూ చేసి పెట్టడం జరిగింది. సరిగా అది మీకు అర్థమైందో లేదో తెలియదు, నేను కూడా కంగారులో వదిలేశాను. సో ఆ సినిమా గురించి మళ్ళీ ఇంకొకసారి
సెకండ్ షోకి మీతో వస్తానన్నా.
daakumaharaj cutout చూసావా? అవుట్పుట్ అదిరిపోయింది, మామూలుగా లేదనమాట కట్అవుట్. సినిమా అయితే ఒక రేంజ్ లో ఉన్నదంట. ఇప్పుడు ఇప్పుడు చూస్తానని చాలా వెయిటింగ్ లో ఉన్నాను. ప్రజెంట్ హాల్ థియేటర్ దగ్గర ఉన్నాను. ఇంకా రెండు నిమిషాలు మన హాల్ కి వెళ్ళిపోతాం, ఓకేనా? మన కూర్చోరా.
మనకి ఏడు రెండే ఉండేది.
మహారాజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది cinema. Completed story version, story ఎంచుకున్న విధానం చాలా బాగుంది. స్టోరీ ఒక వాటర్ గురించి అనే ఒక కంటెంట్ లో స్టోరీ వెళ్తుంది. మన డాకు మహారాజ్ అతను యాక్టింగ్ గురించి మరొకసారి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నటసింహం అది, నందమూరి నటసింహం కాబట్టి యాక్టింగ్ గురించి ఏమాత్రం చెప్పక్కర్లేదు. యాక్టింగ్ అన్ని చాలా బాగున్నాయి. బాలయ్య బాబు అంటే మొదటగా గుర్తొచ్చేది అందరికీ డైలాగ్ వర్షన్. సో దీంట్లో డైలాగులు చాలా తక్కువ ఉన్నాయి. ఆ ఉన్న డైలాగులు కూడా చెప్పడానికి కూడా నాకు రావట్లేదు, హిందీలో చెప్తుంటాడు. సో ఆ సాంగ్ సాంగ్ చాలా బాగుంది. లబిడి దిబిడి అనే సాంగ్ చాలా బాగున్నది. ఓవరాల్గా సినిమా మొత్తం స్టోరీ ఒక ఎత్తు అయితే దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తమన్నా గారు ఇచ్చినది మామూలుగా అవుట్పుట్ కాదు. అసలుకి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్లైనా సినిమా ఒక రేంజ్కి వెళ్ళిందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కడ బోర్ కొట్టకుండా first half second half super అంటే సూపర్గా ఉన్నది సినిమా. ఎవరికి సినిమాకి పోయిన వాళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిని ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. ఓవరాల్గా ఫైట్లు ఎత్తుకున్నా కానీ యాక్షన్ ఎత్తుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ వెళ్ళి చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అనమాట. బాలయ్య బాబులో ఇంకొక నాలుగో హిట్ అయింది, ఆల్రెడీ హ్యాట్రిక్ కొట్టున్నాడు. మళ్ళీ ఈ సినిమా ద్వారా ఇంకొక విజయాన్ని అందుకున్నట్టే. ఈ సంక్రాంతికి సరైన మగోడు ఎవరంటే మన బాలకృష్ణ గారనే చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మూవీకి ఓపెనింగ్ స్టార్టింగ్ మ్యాస్ హౌస్, మామూలుగా మనకు మ్యాస్ హౌస్ అంటే అందరికీ గుర్తొచ్చేది బాలయ్య బాబే కదా. సో అలాంటి మ్యాస్ హౌస్ కూడా ఆ సినిమాలో చూపిస్తాడు. ఆ తాగేది ఆ దాంట్లో కూడా ఒక స్టైల్ అనేది ఉంటది. చాలా అంటే చాలా బాగుంటది. ఆ ఎంట్రీ సీన్ చూస్తేనే అదిరిపోద్ది అనమాట. బాల ఎంట్రీతో బొమ్మ దద్దరిల్లింది, అదనమాట పరిస్థితి. ఇక్కడ సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నచ్చిందా లేదో కామెంట్ చేయొచ్చు. నేను చెప్పిన రివ్యూ విన్నాక మీరు సినిమాకి వెళ్ళి చూడొచ్చు కంపల్సరీ. చాలా అంటే చాలా బాగున్నది, ఒక లెవెల్లో ఉందని చెప్పుకోవాలా. జై బాలయ్య.